నమస్తే అండి. మనం చూస్తున్నది యాలకులు. వీటిని ఇంగ్లీష్లో ఇలాచీ అని కూడా పిలుస్తారు. ఈ యాలకులు మంచి సువాసననిచ్చి మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. యాలకులను మనం తినే ఆహార పదార్థాలలోనూ కూరల్లోనూ వాడుకొనుట వలన మన జీర్ణక్రియను మెరుగుపరిచి క్యాన్సర్ లాంటి వ్యాధులను రాకుండా మన శరీరాన్ని కాపాడుతుంది. అంతేకాకుండా డిప్రెషన్ను, బీపీని కూడా తగ్గిస్తుంది. మనం భోజనం చేసిన తర్వాత ఒక యాలకును నములుట వలన నోటి అల్సర్లు, జలుబు, దగ్గు, కపాన్ని తగ్గించి నరాలకు మంచి శక్తిని కూడా ఈ యాలకులు ఇస్తాయి. యాలకుల్లో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నందున మన శరీరంలో రక్త ప్రసరణ బాగా జరిగి గుండె మీద ఒత్తిడి పడకుండా చేస్తుంది ఈ యాలకులు. ఈ యాలకుల్ని మనం ప్రతిరోజు తాగే టీలో కలిపి కానీ టీగా చేసుకుని త్రాగితే అజీర్తి సమస్య, ఒత్తిడిని కూడా బాగా తగ్గిస్తుంది. ఈ యాలకుల్లో పీచు అధికంగా ఉన్నందున మలబద్ధకం సమస్య ఉన్న వాళ్ళకి ఈ యాలకులు వాడుట చాలా మంచిది. అలాంటి సమస్యలు దూరం చేస్తుంది. ఎక్కువగా స్త్రీలలో నెలసరి సమయంలో వచ్చే కడుపు నొప్పి, నడుము నొప్పికి ఒక కప్పు ఇలాచీ టీ తాగితే ఉపశమనం లభిస్తుంది. ఇవి మన వంటింట్లో దొరుకుతాయి. అందువల్ల ఈ ఇలాచీతో ఉదయం పూట టీగా త్రాగుట వలన మెదడులోని హార్మోన్లన్నీ కూడా ఉత్సాహవంతంగా మారిపోతాయి. మనలో ఆకలి మందగించిన, జీర్ణ సంబంధ సమస్యలున్న యాలకుల్ని ఏదో ఒక రూపంలో అప్పుడప్పుడు తినుట చాలా మంచిది. మనకు ఎలాంటి సమస్యలున్నా యాలకును నోట్లో వేసుకొని నమిలి ఆ రసాన్ని మింగుతుంటే మనలోని సమస్యలన్నీ తగ్గిపోతాయి. ఇలాంటి ఆరోగ్యకరమైనటివన్నీ మన వంటింట్లో ఉంటాయి. మన వంటిల్లే మన వైద్యశాల, మన పెద్దోళ్ళు చెప్తుంటారు. అందువల్ల మనకు అందుబాటులో ఉంటాయి. ఇలాంటి వాటిని తెలుసుకొని వాడి ఆరోగ్యంగా ఉండండి. నమస్తే.